వరంగల్లోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో పూర్వ విద్యార్థుల సిల్వర్ జూబ్లీ సమావేశం ఘనంగా జరిగింది. వరంగల్లోని ఎర్రగట్టు గుట్ట వద్ద గల కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో పూర్వ విద్యార్థుల సమావేశం ఘనంగా జరిగింది. సిల్వర్ జూబ్లీ బ్యాచ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ మాజీ ఎంపీ, కిట్స్ కళాశాల చైర్మన్ కెప్టెన్ లక్ష్మీకాంతరావు, కోశాధికారి నారాయణ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న వసంత Tools Crafts Private Limited managing director Dayanand Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పారిశ్రామికవేత్త రుణాలు తీసుకొని ఎక్కువ కాలం సమాజానికి ఉపయోగపడే నాణ్యమైన ఉత్పత్తులను ఉత్పత్తి చేసే ధైర్యం కలిగి ఉంటారని, యువ వర్ధమాన ఇంజనీర్లు నాణ్యత, నైపుణ్యం సెట్పై దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా కోరారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో గౌరవ అతిథిగా నేషనల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ కిట్స్వా విద్యార్థి అధ్యక్షులు శ్రీధర్ నాగులవంచ మాట్లాడుతూ, ప్రస్తుత బ్యాచ్ విద్యార్థులకు ఇంటర్న్షిప్ల కోసం సెమినార్లు, వర్క్షాప్లు, పారిశ్రామిక సందర్శనలు, ల్యాబొరేటరీలో అత్యాధునిక పరికరాలను కొనుగోలు చేయడం, యూజీ, పీజీ విద్యార్థుల ప్రయోజనం కోసం క్యాంపస్ ప్లేస్మెంట్లకు సంబంధించి శిక్షణా కార్యక్రమాలు, ఇంటర్న్షిప్లు నిర్వహించడం ద్వారా మద్దతును తెలియజేస్తున్నామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. కళాశాల ప్రిన్సిపాల్ అశోక్ రెడ్డి అధ్యక్షత ఉపన్యాసం ఇచ్చారు. నిరంతరం నాణ్యతను పాటిస్తూ విజ్ఞానం, ఆచరణాత్మక నైపుణ్యాలు, విమర్శనాత్మక ఆలోచన, సమస్యల పరిష్కార సామర్థ్యాలు అందజేస్తున్నామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.